Science fair అనేది శాస్త్రీయ నైపుణ్యాలను, ఆవిష్కరణలను ప్రదర్శించడానికి ఒక వేదిక అని, సైన్స్ ఫెయిర్ విద్యార్థులకు ఒక అద్భుతమైన అవకాశమని మండల విద్యాధికారి తగిరెడ్డి దేశిరెడ్డి పేర్కొన్నారు. సైన్స్ ఫెయిర్ విద్యార్థులలో శాస్త్రీయ దృక్పథాన్ని, పరిశోధనా నైపుణ్యాలను పెంపొందించడానికి ఎంతగానో సహాయపడుతుందని తెలిపారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం నర్మెట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో నేషనల్ సైన్స్ డే సందర్భంగా కాంప్లెక్స్ స్థాయిలో గల ప్రాథమిక, ప్రాథమికోన్నత పాఠశాల విద్యార్థులచే సైన్స్ ఫెయిర్ కార్యక్రమాన్ని ఘనంగా చేపట్టారు. నేషనల్ సైన్స్ డే సందర్భంగా ఆసక్తికరమైన ప్రాజెక్టును ఎంచుకుని పరిశోధన చేసి సమాచార సేకరణలో ప్రాజెక్టును ప్రణాళికతో ఒక నమూనాను రూపొందించుకుని సైన్స్ ఫెయిర్ లో 90కి పైగా ప్రాజెక్టులను ప్రదర్శించారు విద్యార్థులు. ఈ సందర్భంగా విద్యార్థులు తయారు చేసిన ఎగ్జిబిట్స్ ను వివిధ పాఠశాలల ప్రధానోపాధ్యాయులతో కలిసి ఎంఈఓ దేశిరెడ్డి ప్రారంభించి ఎగ్జిబిట్స్ ను వీక్షించారు. అనంతరం ఏర్పాటు చేసిన ముగింపు కార్యక్రమంలో ఎంఈఓ దేశిరెడ్డి మాట్లాడుతూ సైన్స్ ఫెయిర్ అనేది విద్యార్థులు తమ సైన్స్ ప్రాజెక్టులను ప్రదర్శించే ఒక వేదిక అని అన్నారు. విద్యార్థులలో శాస్త్రీయ ఆలోచనను ప్రోత్సహించేందుకు వారి శాస్త్రీయ భావనలను అర్థం చేసుకోవడానికి ఎంతగానో దోహదపడుతుందన్నారు. విద్యార్థులు 10లో 100%తో ఉత్తీర్ణత సాధించాలని, పాఠశాలల వారీగా విద్యార్థుల్లో పోటీతత్వాన్ని అలవర్చి మండలాన్ని ప్రథమ స్థానంలో ఉంచేలా ఉపాధ్యాయులు కృషి చేయాలని సూచించారు. ఈ సందర్భంగా సైన్స్ ఫెయిర్ లో ఎగ్జిబిట్స్ లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతుల ప్రదానంతో పాటు పాఠశాలలకు జ్ఞాపికలను అందజేశారు. కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయులు రామస్వామి గౌడ్, రమేష్, నాగార్జున రెడ్డి, శ్రీనివాస్, ఉపాధ్యాయులు సత్యనారాయణ, గణపతి, అశోక్, ప్రభాకర్ రెడ్డి పాల్గొన్నారు.
మేధో సంపత్తి గల మరి పౌరులను తయారు చేసినటువంటి వారు అవుతామనే ఉద్దేశాన్ని దృష్టిలో పెట్టుకొని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు చెప్పడం జరిగింది. కాబట్టి నేను గతంలో చాలా సందర్భాల్లో యాన్యువల్ డే కూడా అదే పేరు పెట్టుకోవడం జరిగింది. Igniting young minds on the name of igniting young minds అనేది ఆ కొటేషన్ మీద యాన్యువల్ డేలు జరుపుకోవడం జరిగింది. ఆ రకంగా దానికి ఉన్నటువంటి స్ట్రెంగ్త్, బలం అవి అంత గొప్పది. కాబట్టి నేటి బాలరే రేపటి పౌరులు అంటున్నాం. దాన్ని కొంచెం మనం ఈరోజు మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేటి బాలలే రేపటి మరి శాస్త్రజ్ఞులు అనే విషయంగా మార్చుకున్నట్టయితే బాగుంటుందని తెలియజేస్తున్నాను. ఎందుకంటే శాస్త్రం అనేది ఎవరి సొంతం కాదు. ఎవరైతే మేధో సంపత్తిని అంతా ఉపయోగించుకొని మరి కొత్త కొత్త విషయాలను ఆలోచించినట్టయితే మానవ సమాజం మనుగడకు మరి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో కొత్త ఆవిష్కరణలు ప్రతి సంవత్సరం జరుపుకోవడం జరుగుతుంది.